స్పెయిన్లో క్రైస్తవులపై చెలరేగిన హింసలు క్రీస్తు శకం ఐదు వందల ఎనభై ఆరులో జరిగిన సంగతులను ఇప్పుడు తెలుసుకుందాం. హెర్మేనిజిల్డస్ గోత్స్ రాజైన లియోవిజిల్డస్ యొక్క పెద్ద కుమారుడు. మొదట అతడు అరియాన్ అయినప్పటికీ దైవభక్తి గల అతని భార్య ఇంగోండా ద్వారా నిజదేవుని తెలుసుకొనెను. అతని తండ్రి అతని మతము మార్పును గూర్చి వినినప్పుడు నైరుతి స్పెయిన్లోని సెవిలే పట్టణ గవర్నర్ పదవి నుండి అతనిని తొలగించి హతమార్చెదనని బెదిరించెను. కానీ హెర్మేనిజిల్డస్ క్రీస్తునందలి విశ్వాసమును వదులుకొనలేదు. మరణశిక్షను తప్పించుకొనుటకు హెర్మేనిజిల్డస్ తన కొరకు పోరాడు బలమైన విశ్వాసుల సైన్యమును సమకూర్చుకొనెను. తిరుగుబాటు చేసినాడను కక్షతో రాజు విశ్వాసులందరినీ హతమార్చ ప్రారంభించి ఒక బలమైన సైన్యమును సెవిలే వైపునకు పంపించెను. మొదటిలో హెర్మెనిజిల్డస్ సెవిలేలో ఆశ్రయము పొంది యుద్ధము తీవ్రమైనప్పుడు అసైటాకు పారిపోయెను. కానీ అచ్చట అతనిని బంధించి సెవిలేకు తిరిగి తీసుకొని వచ్చిరి. ఈస్టర్ విందురోజు అరియన్ బిషప్ వద్ద నుండి దైవ ప్రసాదము తెచ్చిన దూతను చేర్చుకొనుటకతడు నిరాకరించినందున తండ్రి ఆజ్ఞ ప్రకారము సైనికులు అతనిని ఖండ ఖండములుగా చీల్చి చంపిరి. అది క్రీస్తు శకం ఐదు వందల ఎనభై ఆరు ఏప్రిల్ పదమూడవ తేదీన జరిగినది.